హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొదటిగా రేషన్ పంపిణీకి ఎటువంటి అడ్డంకులు లేకుండా రేషన్ పంపిణీ చేయాలని, అలాగే మార్చి ఫస్ట్న డబుల్ రేషన్ ఇవ్వాలని కొంతమందికి ఈ విధంగా ఆదేశాలు వచ్చినాయి. సో దానికి సంబంధించిన వివరాలు ఏంటనేది ఈ వీడియో తెలియజేస్తాను. సో మిత్రులందరూ కూడా ఏపీ నుంచి వచ్చే గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి మీకు అప్డేట్స్ రూపంలో తెలియజేస్తాం కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోకి లైక్ చేసి కాస్త షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు సాక్షి పేపర్లో మనకు చూడొచ్చు, ఇంటింటికి రేషన్ పంపిణీకి సర్వం సిద్ధం, జిల్లా joint collector revenue doctor K Madhavilatha ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే మనకి ఇక్కడ జిల్లాలో మార్చి నెలకు సంబంధించి రేషన్ సరుకులు మొబైల్ వాహనం ద్వారా ఇంటింటికి మార్చి నుంచి ఒకటి నుంచి ఇంటింటికి పంపిణీ చేసేందుకు సర్వసన్నద్ధంగా ఉన్నామని జాయింట్ కలెక్టర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎటువంటి అడ్డంకులు లేకుండా ఇంటింటికి రేషన్ సరుకులు పంపిణీ అనేది మార్చి ఫస్ట్ నుంచే మనకు పంపిణీ చేయమని ఆదేశాలు వచ్చాయి. అయితే విజయవాడ నుంచి మనకు సివిల్ సప్లైస్ భవన్ నుంచి శనివారం రాష్ట్ర పౌర సరఫరా శాఖ కమిషనర్ అయినటువంటి కోన శశిధర్ గారు రాష్ట్రంలో అన్ని జిల్లా జాయింట్ కలెక్టర్లకు మనకైతే ఈ విధంగా ఆదేశాలు ఇంటింటికి పంపిణీ చేయడానికి కార్యక్రమం పైన వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. మాధవిలత మాట్లాడుతూ జిల్లా కేటాయించినటువంటి ఎనిమిది వందల పదిహేడు వాహనాలతో పట్టణ ప్రాంతాల్లో రెండు వందల అరవై రెండు, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు వందల యాభై ఐదు వాహనాల ద్వారా రేషన్ సరఫరా చేయాలని మనకైతే చెప్పడం జరిగింది. అయితే ఇకపైన ఎవరికైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే సంబంధిత అధికారులు వెంటనే దృష్టి సాధించి ఇంటింటికి రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని మనకు నిరాటంకంగా మనకు కొనసాగిస్తామన్నారు. ఫ్రెండ్స్, చూసిన కదా, మనకైతే ఫా మార్చి ఫస్ట్న ఎటువంటి అడ్డంకులు లేకుండా ముందుగా మనకు రేషన్ అయితే అందుతుంది, అది ఫస్ట్ తారీఖు నుంచే. అయితే మనం మనకు రేషన్ పంపిణీకి సంబంధించి వాహనాలు అయితే కొత్తగా వచ్చాయి కదా, ఎవరైతే ఇంటికాడ అందుబాటులో లేరో వాళ్ళందరూ కూడా ఫిబ్రవరి రేషను ప్లస్ మార్చి రేషను ఈ రెండు కూడా మనకైతే ఇవ్వనట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఫిబ్రవరిలో ఎవరైతే మార్చిలో అలాగే రేషన్ తీసుకోలేదో, అంటే ఫిబ్రవరి ప్లస్ మార్చి ఎవరైతే రేషన్ తీసుకోలేదో ఆ రోజు అయితే మనకు రెండు రెండు పెన్షన్లు అయితే సారీ రెండు రేషన్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ రేషన్లు అనేవి మీరు అనేది ఒకవేళ ఇంటికాడ వాహనాలు వచ్చిన తర్వాత తీసుకోలేకపోయినట్లయితే చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మేము ఆ రేషన్ ఎలా తీసుకోవాలి సార్ అని. సో ఏమి లేదు, మీ ఇంటికాడ రేషన్ వచ్చిన తర్వాత మీరు తీసుకున్న సందర్భంలో మీరు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల లోపు మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీ రేషన్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ మీ యొక్క నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ తీసుకోవచ్చు అనమాట. అయితే ప్రతిరోజు ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయం అవైలబుల్గా ఉంటాయి. అయితే ఎవరంటే ఇంటికాడ ఉంటారో కొన్ని కొన్ని సందర్భంలో లేని వారైతే మాత్రం ఈ విధంగా మీకు ప్రాసెస్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా వెళ్ళి తీసుకోవచ్చు. సో ఈసారి అయితే మొబైల్ లింక్ ఉందా లేదని చాలామంది కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు. సో ఎటువంటివి లేకుండా మనకు డైరెక్ట్గా మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క వేలిముద్ర తీసుకోవడం ద్వారా మాత్రమే రేషన్ ఇవ్వబడుతుంది. అంతేగాని ఎటువంటి కూపన్లు కానీ ఎటువంటి కోడ్లు కానీ మనకైతే ఇంకా రాలేదు. ఒకవేళ వచ్చినట్టయితే దాని ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే మీకు క్లియర్ కట్గా వీడియోలో చూపించడం జరుగుతుంది ఏ విధంగా రేషన్ తీసుకోవాలనేది. సో ఈసారి మార్చికి ఎటువంటి అడ్డంకులు లేకుండా రేషన్ అనేది ఇవ్వబోతున్నారు. అయితే ఫిబ్రవరి తీసుకున్న వారికి వాళ్ళకి మాత్రమే రెండు రెండు రేషన్లు అయితే ఇవ్వబడుతున్నాయి. సో ఇదంతా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. జై హింద్.